అమ్మా, ఎగ్జామ్ రాయడానికి వెళ్తున్నానమ్మా.
ఒరే సాయి, ఇలారా.
చెప్పండి నాన్న.
ఈసారైనా సబ్జెక్టులు కంప్లీట్ చేస్తావా, లేకపోతే ఇప్పట్లాగే
ట్రై చేస్తున్నాను నాన్న.
ట్రై చేస్తావా? ట్రై చేయడం ఏంట్రా? నీ మీద నీకు కాన్ఫిడెన్స్ లేదా? ప్రతిసారి వెళ్తున్నావు, రాస్తున్నావు, ఫెయిల్ అవుతున్నావు, నా పరువు తీస్తున్నావు. రేయ్, ఈసారైనా ఏదో చేయి, నా పరువు తీకు.
సరే నాన్న.
ఏం ఎగ్జామ్ ఏంటో.
దాని పేరే సరంగదరియా సరంగ.
రే సాయి,
నాన్న.
ఎరా ఎగ్జామ్ బాగా రాసావా? పాస్ అవుతావా?
లేదు నాన్న, పాస్ అవను.
పాస్ అవ్వా? ఏ
నువ్వే కదా నాన్న ఎప్పుడు పాస్ అవను ఫెయిల్ అవుతాను, పాస్ అవను ఫెయిల్ అవుతాను, నీ పరువు తీస్తాను అంటున్నావు. అందుకే ఈసారి రాయకుండా ఫెయిల్ అవుతున్నాను.
అంటే
అందుకే ఈసారి ఎగ్జామ్ రాయలేదు నాన్న.
ఎగ్జామ్ రాయలేదా?
లేదు నాన్న, లేదు
అదేంటిది ఎగ్జామ్ రాయకపోవడం ఏంటి? <laughs> రేయ్, నాకు తెలుసురా. అదేంటిది, ఆ ఆ కిరాణా షాప్ పెట్టుకోనాకి, ఇంకోటి ఏంటది, ఆ సైకిల్ షాప్ పెట్టుకోనాకి, ఇలాంటి వాటికే పని చేస్తావు. ఆ గడ్డం, ఆ వాలకం అర్థమవుతుందా నేను చూస్తుంటేనే. కానీ నాకు బుర్ర పని చేయక డబ్బులు ఎక్కువైపోయి నేను చదివిస్తున్నాను రా. వేస్ట్. నువ్వు చదవడం శుద్ధ దండగా. రేయ్, ఇంకా చదవడం మానే, అర్థమైందా? మానే.
నాన్న. రావు రమేష్లో బిహేవ్ చేయకు నాన్న ఎప్పుడు. చూడు నాన్న, చిన్నప్పటి నుంచి నేను చదివించమని నేను అడగలేదు.
ఓహో,
నీ కిక్ కోసం నువ్వు చదివిస్తున్నావు, నా కిక్ కోసం నేను ఫెయిల్ అవుతున్నాను. నీ కిక్ కోసం నన్ను బ్రతకమనడం ఆపేసి నా కిక్ కోసం బ్రతకమని ఉంటే ఎప్పుడో పాస్ అయ్యేటోడిని లైఫ్లో.
ఆహా, ఏంటి కుర్రోళ్ళు ఎలా తయారయ్యారు? ఏం అర్థం అవట్లేదు ఏంటో అంత. ఈ ఫోన్ ఒకటి.
ఎక్స్క్యూజ్ మీ, నేను ఇక్కడ కూర్చోవచ్చా?
అక్కడ ఎవరైనా కూర్చున్నారా
లేరు.
మరి?
అంటే మీరేమైనా ఫీల్ అవుతారేమో అని.
చూడు, నీకు నచ్చిన పని అయితే చేసే. వాడేమనుకుంటాడు వీడేమనుకుంటాడు అస్సలు పట్టించుకోకు. కూర్చో.
మ్మ్. ఆ,
The extraordinary thing that can happen in life is.
ఆ,
నీ ప్రాబ్లం ఏంటమ్మాయి?
అంటే అది సాయి గారు, నేను మిమ్మల్ని టూ మంత్స్ నుండి ఫాలో అవుతున్నాను.
అది ఎందుకు?
అంటే అది సాయి గారు, I love you అండి. మీతో లైఫ్ లాంగ్ ఉంటే మాత్రం పిచ్చ కిక్ ఉంటుంది.
ఓ, ఉంటే సరిపోతుందా?
హా.
<laughs> ఓకే.
మ్మ్, చూడు ఆ, చూడు రిచల్, ప్రపంచంలో కొన్ని సృష్టి ధర్మాలు ఉంటాయి.
రేచల్.
లైక్ సూర్యుడు తూర్పునే ఉదయించాలని, ఆ, సముద్రంలో అలలు పొంగాలని. అలా కాదని సముద్రం నీళ్లు ఊర్లోకి వచ్చేస్తే ఏమంటారు? ప్రకృతి వైపరీత్యాలు అంటారు. సో అమ్మాయి వెంట అబ్బాయి పడడం ప్రకృతి ధర్మం. అదే అమ్మాయి అబ్బాయి చుట్టూ తిరగడం ప్రకృతి వైపరీత్యం. అసలు లవ్ అంటే ఒక అమ్మాయి చుట్టూ లవ్వు లవ్వు అని తిరగాలి. ఆ అమ్మాయి చీకొట్టాలి, చిరాకు పడాలి, చల్ దొబ్బే అని అనాలి. అయినా వినకుండా ఆ అమ్మాయి చుట్టూ తిరుగుతూ ఉండాలి. ఆ అమ్మాయి కోసం తన్నులు తినాలి, బాగా తినాలి, బాగా తినాలి. తింటే అది ఆ అమ్మాయి చూసి నా మీద జాలిపడాలి, నన్ను ప్రేమించాలి. ఇది కదా లవ్ అంటే. ఇక్కడ కదా కిక్ ఉండేది. నాకెప్పుడు కిక్ కిక్కు కావాలి, అంతేగాని లవ్ you అంటే లవ్ you two కాదు. అర్థమైందా? <laughs> సో నువ్వు వెళ్ళి Candy Crush, Subway Surfers, Temple Run, అదేంటది ఇలా అని గిర్రమని తిరుగుతూ ఉంటుంది అది. ఆ, ఆ, నేను కింగ్నే, నువ్వు వెళ్ళి ఊడే ఆడుకో.
లూడో కింగ్.
ఉమ్? <laughs> ఆ, ఉమ్. <laughs> ఆ, చూడు Rachel, Rachel, all boys will not be the same, okay? <laughs> గుర్తుపెట్టుకో.